రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాజీ మంత్రి వైఎస్ వివేకా హత్యపై మాట్లాడకూడదంటూ వైసీపీ నేతలు కోర్టుకు వెళ్లడంపై వివేకా కుమార్తె ys sunitha reddy స్పందించారు. న్యాయం కోసం ఇప్పుడు తాను ప్రజల ముందుకు వస్తే ఏం చేయాలో తోచక వైసీపీ నేతలకు వణుకు పుట్టి కోర్టుకెళ్లారని ఆరోపించారు. పులివెందులలో ys sunitha reddy ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఐదేళ్లుగా నరకం చూపించిన వైసీపీ నేతలు ఇప్పుడు న్యాయం కోసం ప్రజల ముందుకు వెళితే అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను మళ్లీ ఎక్కడ పై కోర్టుకు వెళతాను అని పులివెందుల నియోజకవర్గంలో తమకు సాయం చేసేవారని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
చేసిండే వాళ్ళంతా బతకలేదా? ఎవరెవరు ఏమేం చేశారు? మళ్ళా నీ బతుకును బతుకుతాను. నువ్వు ఏ ప్రతి ఒక్కదానికి అడ్డమే.
ముందు మలగాడి చూస్తాం ఈడ్చువా నీ అక్కవని.
గొడవలు తీసుకుంటాడా? మేము చెప్పని వచ్చినాం. మేమన్నా మాట్లాడినామా? మేమన్నా మాట్లాడినా? నీకు చేసిండే వాళ్ళంతా బతకలేదా? ఎవరెవరు ఏమేం చేశారు? మళ్ళా నీ బతుకును బతుకుతాను. నువ్వు ఏ
ముందు మలగాడి చూస్తాం.
వివేకానంద రెడ్డికి ఎవరు ఎంత అవమానించారో మీకు అందరికీ తెలుసు. నేను ఎప్పుడూ నోరు మెదపలేదు. ఇప్పుడు న్యాయం కావాలి అని ప్రజల ముందరికి వచ్చేసరికి అక్కడ వణుకు పుట్టింది. ఏమి చేయాలా తోచక కోర్టుకెళ్ళి ఒక అన్జస్టిఫైడ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. కోర్టులో జ్యూరిస్డిక్షన్ లేకుండానే ఆర్డర్ వచ్చింది. ఐదు సంవత్సరాలు నాకు నరకం చూపించారు. అంతకుముందు మా నాన్నని చంపి నరకం చూపించారు. పోరాడుతుంటే అన్ని విధాలుగా ఆటంకాలు పెట్టారు. ఇప్పుడు మీ ముందరికి వస్తే మీ ముందరికి కూడా రాకుండా ఎంత వీలైతే అంత ప్రయత్నిస్తున్నారు. అంతకంటే టైం లేదు. ఇప్పుడు మళ్ళీ కోర్టుల వెనకాల పోవాల్సింది వస్తుంది. నేను మీ అందరికి దగ్గ అందరి ఇండ్లకి రాలేకపోవచ్చు. ఒకవేళ మీ ఇంటికి నేను డైరెక్ట్గా వచ్చి ప్రాధేయపడలేకపోతే ఇది నా మనవి, నన్ను మన్నించండి. ఇంటింటికి రాలేకపోతే దయచేసి ఇది నా పర్సనల్ రిక్వెస్ట్గా ఆలకించి మా నాన్నకి జరిగిన అన్యాయంకి ఇప్పుడు నాకు జరిగే అన్యాయాన్ని గ్రహించి నిందితులకు ఓటు వేయకుండా వాళ్ళకి బుద్ధి చెప్పేలా వైఎస్ sharmala హస్తం గుర్తుకి ఓటు వేయమని ప్రాధేయపడుతున్నాను. వివేకానంద రెడ్డికి ఎవరు ఎంత అవమానించారో మీకు అందరికీ తెలుసు. నేను ఎప్పుడూ నోరు మెదపలేదు. ఇప్పుడు న్యాయం కావాలి అని ప్రజల ముందరికి వచ్చేసరికి అక్కడ వణుకు పుట్టింది. ఏమి చేయాలా తోచక కోర్టుకెళ్ళి ఒక అన్జస్టిఫైడ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. కోర్టు.